హిమాలయాల్లో ఉంటారు. ఒకానొక రోజు సతీదేవి అంటారనమాట, నాకు చాలా ఆకలిగా ఉంది అంటారు. ఇక్కడ మీరు చూడండి, బాగా ఒక పాయింట్ పట్టుకోవాలి. Lot of difference between Sati, Parvati, దశమహావిద్యలు. ఓకేనండి. సతికి, పార్వతికి, దశమహావిద్యలకి చాలా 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 తేడా ఉంటుంది. సో సతీదేవి అడుగుతున్నారు ఇప్పుడు, పరమేశ్వరుడు నాకు చాలా ఆకలిగా ఉంది అన్నప్పుడు పరమేశ్వరుడు ఏమీ ఇవ్వలేక పోతాడనమాట. అప్పుడు సతీదేవి తన ఆకలి తీర్చుకున్న కొరకు శివుణ్ణే మింగేస్తుంది. సో ఎప్పుడైతే శివుణ్ణి మింగేస్తుందో తను, ఇప్పుడు మనకు తెలుసు కదండి, భర్త లేని వాళ్ళు స్త్రీలను మనము విధవరాలు అని మనకి ఎప్పటి నుంచో తెలుసు. సో అలా ఆమె తన భర్తను కోల్పోయినాను కాబట్టి విధవ.